ఫోన్ మాట్లాడేటప్పుడు ఒక్కసారి మన ఫోన్ పక్కన పెట్టేసి ఏదైనా నోట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫోన్ మాట్లాడుతూ ఉంటే కనుక ఏదైనా ఫోన్ నెంబర్ని కావచ్చు, ఏదైనా విషయాన్ని నోట్ చేసుకోవాలంటే కనుక ఫోన్ని పక్కగా పెట్టేసి అప్పుడే నోట్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనకి అప్పటికప్పుడు స్పీకర్ ఫోన్ ఆన్ చేసుకోవడం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చూపించబోతున్న ఒక అప్లికేషను కంప్లీట్గా అంటే మనం ఫోన్ని చెవి దగ్గర పెట్టుకుంటే కనుక అదే ఆటోమేటిక్గా స్పీకర్ అనేది ఆఫ్ అయిపోతుంది. అదే ఫోన్ని మనం పక్కన పెడితే కనుక స్పీకర్ ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. అది ఎలాగో ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ మనకి speakerphoneex అని చెప్పేసి ఒక అప్లికేషన్ అందుబాటులో ఉంది. సో దీన్ని మనం వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సెట్ ప్రిఫరెన్సెస్ అని చెప్పేసి ఉంది చూసారా. సో దీంట్లోకి వెళ్ళేటప్పటికి ఆటో ఆన్సర్కి సంబంధించి, స్పీకర్ ఫోన్కి సంబంధించి ఎన్నో రకాల సెట్టింగ్స్ మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్పీకర్ ఫోన్నే మనం చూస్తే కనుక auto speaker phone on, auto speaker phone off అనే దాన్ని మనం టిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ ఇవి టిక్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆటోమేటిక్గా మనం చెవికి ఫోన్ దగ్గరగా పెట్టుకుంటే కనుక స్పీకర్ ఆఫ్ అవుతుంది. అదే మనం ఫోన్ పక్కన డెస్క్టాప్ మీద కానీ ఎక్కడైనా పెడితే కనుక ఆటోమేటిక్గా స్పీకర్ ఆన్ అవుతుంది. సో ఇలాగా ఆటో హ్యాంగ్ అప్ కావచ్చు, లేకపోతే ఆటో ఆన్సర్ కావచ్చు. అంటే మనం ఆన్సర్ బటన్ ప్రెస్ చేయాల్సిన పని లేకుండానే ఆటోమేటిక్ ఆన్సర్ ఏ విధంగా కూడా దీంట్లో సెట్ చేసుకునే ఆప్షన్ మనకు అందుబాటులో ఉంటుంది.